జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇల్లంతకుంట మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్, దేవస్థానం ధర్మకర్తలు అందరి సమక్షంలో కీర్తిశేషులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు అతి పిన్న వయసులో నలభై సంవత్సరాలకే మన దేశానికి ఆరవ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఘనత రాజీవ్ గాంధీ గారికే దక్కుతుంది. ఈరోజు మన దేశం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT రంగంలో పురోగతి సాధించిందంటే ఆ రోజు ఆయన ఆయన స్థాపించిన టెలికాం రంగమే కానీ IT రంగమే ఆయన దూరదృష్టితో చూసిన ఆయన ఆ రోజు ఆయన తీసుకొచ్చిన IT రంగం ఇవాళ దేశంలో ప్రపంచ దేశాలలో దేశాలకు ధీటుగా భారతదేశం ఎదిగిందన్న గొప్పతనం ఆయనదే. అదేవిధంగా యువత రాజకీయాల్లోకి రాణించాలని, యువకులే దేశానికి దిశానిర్దేశం చేయాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన ఘనత కూడా రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. ఈ స్థానిక సంస్థలు స్థానిక సంస్థలు బలోపేతం కావాలంటే అందులో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా ఈరోజు రాజీవ్ గాంధీ గారికి దక్కుతుందని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.